ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్. ముందుగా శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్.
పొద్దున్నే శ్మశానం ఏంటయా?
తప్పదు సార్, ప్రజల కోరిక.
ఏదో బిల్డింగ్ లోపలికి ఇట్టాడి పెట్టా వెంకటేశ్వరరావు.
సార్ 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 తప్పదు సార్.
MLA గారు నమస్కారం. నమస్కారం,
సార్ సార్ నమస్కారం sir.
నమస్కారం విష్ణు కుమార్ రాజు గారు, మా ఊరు రావడం మాకు ఎంత ఆనందం అండి.
బాగున్నారా సార్? అయ్యో ఎంత ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తే,
అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అన్నగారు.
చాలా సంతోషం ఆంజనేయులు గారు.
ఇంతకేంటి విశేషాలు?
అన్నగారు,
ఇదో వెంకటేష్, ఇగో coffee tea.
Sir sir
MLA గారు వచ్చారు.
coffee coffee బాబు, కాఫీ కాఫీ
కాఫీగా ఏందిరా?
MLA గారు బాబు నాకు ఏం మర్యాదలు వద్దు అన్నగారు,
ఇస్తాను సార్, పంపించాను సార్.
కూల్ పోనీ కూల్ డ్రింక్
చిన్న అర్జెంట్ పని. అయ్యో ఏమొద్దు అన్నగారు, నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను.
చెప్పండి ఏంటి?
మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అన్నగారు.
పెళ్ళైతే
5 రోజులు అయింది పెళ్ళయ్యి. అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి, అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం అబ్బా.
ఓకే. ఆహా, పెళ్లి కొడుకు మా ఊరు.
సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అన్నగారు.
ఏమైంది?
ఏమని చెప్తాం అన్నగారు, ఫస్ట్ నైటే పారిపోయాడు అన్నగారు.
ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడా? దానికి నేనేం చేయాలి?
ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు, మీ MLA గారిని అడిగి ఏదో విధంగా ఆ పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలన్నగారు మీరు.
దానికి నాకేంటి బాధ్యత?
అన్నగారు ప్లీజ్ ప్లీజ్ మీరేమనుకోకండి అన్నగారు.
MLA గారు అర్థం
మన సీఎం గారేమో నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమాట నిజమే సీఎం గారు.
అన్నగారు మీరు ఇంకేమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే బాధ్యత
నైతిక బాధ్యత. వెంకటేషు ఏందయ్యా మా MLA గారు?
సార్ సార్ సీఎం గారు ఆదేశాలు సార్,
అన్నగారు ప్లీజ్.
సరే
సీఎం గారు ఆదేశాలు.
నలుగురు పిల్లలు కంటవా?
అవును అవును సార్, అవును సార్.
సరే సరే, ఇదో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా.
అబ్బా ఎంత చాలా మంచి అన్నగారు.
సరేలే, నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి, సుబ్బారెడ్డిని, చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా. ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి.
అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి అన్నగారు, నైతిక బాధ్యత.
సరే
పెళ్లి కొడుకు మీ ఊరోడు.
అలాగే సరే MLA గారు, మీరు అడిగారు, మీ మాట కాదంటాం మిత్రులమి.
చాలా thanks అన్నగారు, మంచి భరోసా ఇచ్చారు.
అలాగే తప్పనిసరిగా పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి కూతురికి అప్పచెప్పేస్తాం.
చాలా చాలా సంతోషం అన్నగారు.
ఓకే,
అవసరమైతే హోంశాఖ మంత్రి వర్యుల శాఖలో వారిని కూడా కొంచెం సహాయం తీసుకోండి అన్నగారు, తీసుకోండి అన్నగారు.
తప్పనిసరిగా వారి సహకారం కూడా తీసుకుంటాం. నలుగురు పిల్లలు మాత్రం మర్చిపోకండి, చెప్పండి.
నలుగురు తప్పనిసరిగా, ఆ బాధ్యత కూడా మీదే.
అలాగే అలాగే అలాగే.
రైట్, నమస్తే అన్నగారు, చాలా thanks అన్నగారు.
ఓకే రాజుగారు, మళ్ళీ కలుద్దాం రాజుగారు.
అలాగే అన్నగారు.
ఓకే సార్, నమస్కారం సార్.
సార్.
ఇంతకీ ఏంటి సంగతిలో?
సార్.
ఇంకా మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు.
చాలా మంది వచ్చున్నారు సార్, పిలుస్తాను సార్.
పిలు పిలు తొందరగా, కార్యకర్తల్ని వెయిట్ చేయించమాక.
రండి సార్.